హాయ్, నేను మీ Bharadwaj. Welcome to Temple Travel and Green Adventures. ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని BR అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని Nandampudi అనే ఒక గ్రామం వచ్చేయండి. Nandampudi గ్రామంలో వక్క తోటలకి చాలా ప్రసిద్ధి అండి. యాక్చువల్ గా ఆ కర్ణాటక, కేరళ, అస్సాం ఇటువంటి చోట్ల మాత్రమే ఈ యొక్క వక్క తోటలను సాగు చేస్తున్నారండి. ఈ మధ్య మన కోనసీమ జిల్లాలో కూడా నెమ్మది నెమ్మదిగా ఈ వక్క తోట సాగు అనేది రైతుల్లో ఇప్పుడిప్పుడే అభివృద్ధి, అందరికీ చైతన్యం వస్తుందండి. ఆ చైతన్యానికి కారణం పితాని భీముడు గారు. పితాని భీముడు గారు ప్రతి రైతులోనూ వారు ఎంతో చక్కటి చైతన్యం కలిగించి ఈ యొక్క వక్క తోటల సాగులో ఎన్ని ఎన్ని లాభాలు గడించాలో వారు చక్కగా అందరికీ అవగాహన కలిగిస్తున్నారు అన్నమాట. సో ఈ రోజు మనం పితాని భీముడు గారిని కలుసుకుందామండి. పితాని భీముడు గారిని కలుసుకుని అసలు ఈ ఒక్క తోట ఎలా సాగు చేయాలి, ఎన్ని లాభాలు ఉంటాయి, అసలు దీని యొక్క సస్యరక్షణ ఎలా చేయాలి, అసలు ఒక్కలో ఎన్ని రకాలు ఉన్నాయి, ఒక్కరు ఎందుకు అంతర పంటగా వేస్తారు, అలాగే ఒక్కలో కూడా మళ్ళీ అంతర పంటగా ఏమన్నా వేస్తారా, ఆ మొక్కలు ఏమన్నా మనకు అమ్మే అవకాశం ఉందా అనేది ఈ రోజు మనం తెలుసుకుందాం రండి. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, పితాని భీముడు గారు, ఏ ఈ నందంపూడిలో మొట్టమొదటిసారి ఒక్క తోటలో సస్యరక్షణ చేసి మొట్టమొదటి రైతుగా మిమ్మల్ని చెప్తున్నారు. నందంపూడిలో ఎవరండి అడిగినా అసలు ఈ ఒక్క తోట రైతుగా మీరు మీ ప్రస్థానం ఎలా ప్రారంభించారు, అసలు ఈ ఒక్క తోట ప్రారంభించాలనే ఉద్దేశం మీకు ఎలా వచ్చింది సార్?
యాక్చువల్గా నేను జాబ్ వెటనరీ అసిస్టెంట్ కింద జాబ్ చేసేవాడిని నేను.
ఆహా,
అది దాన్ని వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ వల్ల వ్యాపారం ఒకటి చేసేవాడిని అండి. వ్యవసాయ చదువుకుంటూ వ్యాపారం చేసేవాడిని నేను.
చదువుకుంటే వ్యాపారం చేశారండి.
వ్యాపారం చేసేవాడిని.
ఏం చదువుకున్నారండి?
ఒక్క నేను బీఎస్సీ చదివాను.
ఓ బీఎస్సీ చదివారు, అగ్రికల్చర్ బీఎస్సీ అండి.
అవునండి.
హాయ్,
అయితే ఒక్క వ్యాపారం చేయాలనే ఉద్దేశంతో ఒక్కటికి వెళ్ళి నేను రాజమండ్రి, కాకినాడ అన్ని అన్ని చోట్ల విజయవాడ దాకా పట్టుకెళ్ళి, హైదరాబాద్ దాకా పట్టుకెళ్ళి అమ్మేవాడిని.
అవునండి. హాయ్
ఆ తర్వాత నేను జాబ్ వచ్చిందండి. జాబ్ వచ్చి జాబ్ జాబ్ వచ్చినా సరే దాన్ని రిజైన్ చేసి వ్యాపారం మీద ఇంట్రెస్ట్, తర్వాత వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ వల్ల జాబ్ రిజైన్ చేసి వచ్చేసాను.
హాయ్ హాయ్
వచ్చేసి ఒక వ్యాపారం మళ్ళీ మొదలెట్టి
హాయ్.
దాంతోపాటు నర్సరీ కూడా మొదలెట్టాను.
దాంతో మర్సి కూడా మొదలెట్టారు.
నర్సరీ మొదలెట్టి ఇక్కడ హైబ్రిడ్ రకాలు పరిచయం చేశాను రైతులకి.
ఫస్ట్ హైబ్రిడ్ రకం పర్చేజ్ చేశారు.
ఆ పరిచయం చేసి మంగళ, సుమంగళ, శ్రీమంగళ, మోహిత్ నగర్ వెరైటీలు పరిచయం చేసి konaseema లో అందరు రైతుల చేత పాటించేవాడిని.
హాయ్ హాయ్
ఈ లోపల గవర్నమెంట్ సబ్సిడీ మీద మొక్కలు ఇచ్చిందండి.
హాయ్
అప్పుడు వాళ్ళందరూ కూడా నా దగ్గర పట్టుకెళ్ళి ఈ రోజుని మంచి ఆదాయాలు పొందుతున్నారండి.
హాయ్
ఒక్క పండించి ఆదాయాలు పొందుతున్నారు. రెండు వేల పదిహేడులో పాతారండి.
హాయ్.
పాతినా ఇప్పుడు ఇంకా కూడా అప్పుడే ఆదాయం two year three years back నుంచి అందుతుంది,
మూడేళ్ళ క్రితం నుంచి వాళ్ళకి అందేస్తుంది.
అందేస్తుంది.
సో మీ వాళ్ళకి దానికి సంబంధించిన అవగాహన కార్యక్రమాలు కూడా ఏమైనా చేస్తారండి?
మొత్తం అంత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టించండి.
హాయ్
రైతులకి మీటింగ్లు పెట్టి మనం కొంచెం మోటివేట్ చేసాం రైతులను.
హాయ్, మోటివేట్ చేశారు. ఓకే, అది చెప్పండి, అసలు ఒక్క తోటలో చాలా మంది చెప్తారు కొబ్బరి తోటనే చూస్తే కనుక కొబ్బరి పీచు ఉపయోగపడుతుంది, కొబ్బరికాయని మనం దేవుడి దగ్గర వాడతాం, కొబ్బరి నీళ్లు మనం తాగుతామండి, ఆ అలాగే కొబ్బరి నీళ్ళతో మనం చీపుర్లు అయితే తయారు చేసుకుంటూ ఉంటాం. అలాగే నేను విన్నాను ఏంటంటే ఒక్క తోటలో కూడా చాలా రకాలుగా మనకి ఆ ఒక్క తోట అనేది నా ఒక ఒక్క పొడికే కాదు, ఇంకా చాలా రకాలుగా ఉపయోగపడుతుందని చెప్తున్నారు. అసలు ఎలా అండి?
ఒక్క మొత్తం ఔషధం కింద ఉపయోగపడతాయండి, మెడిసిన్.
హాయ్.
తర్వాత ఈ మధ్యన అయితే పెయింట్స్ కింద ఉపయోగిస్తున్నారండి.
పెయింట్స్ కనుక ఉపయోగిస్తున్నారండి.
తర్వాత షుగర్ టీ అని చెప్పేసి అండి, అది ఒక్క నుంచి షుగర్ టీ తయారు చేస్తున్నారండి.
షుగర్ టీ, షుగర్ టీ తయారు చేస్తున్నారండి.
షుగర్ టీ తయారు చేస్తున్నారు.
షుగర్ అంటే మామూలు షుగర్ అని వస్తుందండి.
మామూలు షుగర్ లెవెల్ కంట్రోల్ అవ్వడానికి షుగర్ టీ అనే తయారు చేస్తున్నారండి.
ఆహా, చూస్తున్నారు కదా, షుగర్ ఎవరైతే షుగర్ మన దాంట్లో కొంతమంది షుగర్ పేషెంట్ కూడా ఉన్నారు, అలా బాగా ఉపయోగపడుతుందండి. చూడండి, ఈ యొక్క షుగర్ టీ కూడా తయారు చేస్తారంట. చెప్పండి సార్, ఈ షుగర్ టీ అంటే ఒక్కనే ఒక్కనే బాగా ఉడకేసేస్తారా లేకపోతే ఏమైనా ప్రత్యేక పద్ధతి ఉందండి?
అది ఆల్రెడీ కంపెనీ వాళ్ళు తయారు చేస్తారండి. అది ఇది రా మెటీరియల్ మనం సప్లై చేస్తాం.
ఓకే, రా మెటీరియల్ ఆ కంపెనీ మరి ఇక్కడ మన సౌత్ ఇండియాలో అన్న ఉందండి అసలుకే?
సౌత్ ఇండియాలో అస్సాంలో ఉందండి.
అస్సాంలో ఉంది. మన వరకు మన ఆయన వచ్చిందండి మన konaseema సైడ్ అన్న మనకి ఇంకా రాలేదు.
మన వరకు ఇంకా రాలేదండి. ఇంకా
మన ఆంధ్ర కానీ konaseema కానీ ఏం రాలేదు.
పెయింట్స్కి మాత్రం వెళ్తుందండి ఇది, ఏషియన్ పెయింట్స్.
పెయింట్స్ ఏ పెయింట్స్కి వెళ్తుందండి? ఏషియన్ పెయింట్స్ కి. పెయింట్స్ లో ఎలా వాడతారండి ఒక్క
పెయింట్స్లో మరి మనం అది రా మెటీరియల్ ఇస్తాం కానండి, అది మనకి చెప్పరు కదండి.
చెప్పరండి?
అదే
అదే మామూలుగా ఇంకా ఎరుపు రంగు కోసం వాడతారేమో.
అదే మొత్తం ఈ ఈ రంగు మనకి బట్టలకి అంటుకుంటే అండి ఒక్క రంగు అది ఇంకా వదలదండి గమ్ముని తొందరగా.
హాయ్ హాయ్, అవునండి అవునండి అవునండి.
అందుకని కొంచెం గమ్ము బాగా అంటుకుంటుందండి అది.
హాయ్
అందుకని ఏ విధంగా వాడతారో మనకు తెలుదండి.
హాయ్, రా మెటీరియల్ అడుగుతున్నారండి.
మనకి రా మెటీరియల్ అడుగుతున్నారండి వాళ్ళు. దీని ఒక్క తొక్క నుంచి అండి, పచ్చి పచ్చగా ఉన్నప్పుడు పచ్చిగా ఉన్నప్పుడు దా తొక్క నుంచి లిక్కర్ కూడా తయారు చేస్తారని ఇప్పుడు సైంటిస్ట్ లిక్కర్ కూడా తయారు చేస్తారు.
హాయ్ హాయ్, తొక్క నుంచి లిక్కర్ కూడా తయారు చేస్తున్నారు. హాయ్. సో ఇప్పుడు ఈ ఒక్కాకులు ఇవన్నీ కూడా ఏదో ఉపయోగపడుతున్నారు. ఒక్కాకు ఏదో తయారు చేస్తారండి.
ఒక్క ఒక్క డొప్పలో ఉంటాయి కదండి,
హాయ్,
ఈ ఒక్క డొప్పల నుంచి మనం ప్లేట్లు తయారు చేసుకోవచ్చు ఇట్లా మిషన్.
ఆహా, ఆ ఇది చూసానండి నేను ఈ మధ్యన.
ఇలా ప్లేట్లు భోజనం చేయడానికి
మా మేము ఒక చోట మేము లంచ్కి వెళ్ళినప్పుడు చూసాం అనమాట విజయవాడలో.
లంచ్కి వెళ్ళినప్పుడు
ఓకే, చూస్తున్నారు కదండి, ఇది ఒక్క ఆకుతో నుంచి తయారు చేయబడ్డ ఒక్క డప్ప లీఫ్లెట్.
ఒక్క డొప్ప ఒక్క డొప్ప అనమాట అండి. అదే లీఫ్లెట్ నుంచి లీఫ్లెట్ ఇది ఇది పట్టుకోండి.
ఓకే,
దీన్ని ఇలాగ మిషన్లో పెడితే ఇది మన ఇలా ప్లేట్లు తయారవుతాయండి.
హాయ్. దీని ఇది మరి ఇట్లా మడత పడిపోయి ఉంది కండి, ఎలా పెడతారండి?
దీన్ని కొంచెం ఇలా ప్రెస్ చేసి ఇలా పెడతారండి.
హాయ్,
ప్రెస్ చేసి పెడతాం వల్ల మనకి ప్లేట్ తయారైపోతుంది. దాని మిషన్లో పెడితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
ఈ కొన్ని పచ్చిగా ఉన్నాయి, ఇది కొన్ని పచ్చిగా ఉంది, ఎండుగా ఉన్నాయి. ఓ ఎండ పెడతారండి.
ఇది ఎండ పెడతారండి.
ఓకే, ఎండబెట్టి మళ్ళీ ఎండిపోతే మరి ప్రెస్సింగ్ లోకి వెళ్తే మళ్ళీ ఇరిగిపోద్దామండి.
లేదండి, ఇంత మళ్ళీ నీటిలో నానబెట్టి మనం ప్రెస్ చేయొచ్చు అండి, పర్లేదు.
నీటిలో నానబెట్టి మళ్ళీ ఫ్రెష్ చేయొచ్చండి.
అవునండి. దీంట్లో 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 తినడం వల్ల అండి, ఒక్క ఈ ప్లేట్లో తినడం వల్ల మన ఆహారం మనకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది.
చేసిన తర్వాత హాయ్ హాయ్ ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. హాయ్
అదే మన పూర్వం అందరూ కూడా అండి ఇక్కడ ఇక్కడ బ్రాహ్మిన్స్ అందరూ కూడా ఒక్క ఈ డొప్పల మీదే భోజనం చేసేవారు.
హాయ్ హాయ్, డప్పుల మీద భోజనం చేసేవాళ్ళు. హాయ్, అదేలేండి.
అప్పుడు మిషనరీ లేదనుకోండి, ఇప్పుడు మిషనరీ వచ్చింది కాబట్టి అండి ఇంకా అరిటాకు ఇవన్నీ ఇంకా అన్ని రకాలు ఉన్నాయి.
మన konaseemaలో అందరికి అరిటాకు గురించి తెలుసు కానీ ఇట్లాగా ఒక్క ఆకుతో ఇట్లాగా భోజనం చేస్తారని చాలా మంది తెలియదు కానీ.
ప్లాస్టిక్ అదే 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 ఈ దీనివల్ల అండి పర్యావరణానికి మనం ఈకో ఫ్రెండ్లీగా ఉంటుందండి.
అవునండి.
ఇది తొందరగా కుళ్ళిపోయండి, భూమిలో కలిసిపోద్దండి.
హాయ్, దీనివల్ల బయోడిగ్రేడబుల్ బయోడిగ్రే బయోడిగ్రేడబుల్.
అదే ప్లా
హాయ్ ఆయ్
బయోడిగ్రేడబుల్ అయితే ప్లాస్టిక్ ప్లేట్లు వాడటం వల్ల మనకి కొన్ని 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 రకాల జబ్బులు వస్తాయండి మనకి.
అవునండి అవునండి. ఈ హీట్ నుంచి పాయిజన్ వచ్చింది ప్లాస్టిక్ లోంచి, చాలా మంది తెలియదు.
దీనివల్ల మనకి పాయిజన్ వచ్చేసండి,
ఆ ప్లాస్టిక్ కవర్ లోంచి అన్ని కట్టుకొచ్చేస్తారు, తెలియదు.
అదే క్యాన్సర్ వస్తుందని అంటున్నారు.
అవునండి అవునండి.
దీనివల్ల మనకి ఆరోగ్యమే అండి.
ఆయ్ ఆయ్
ఏవో రూపాయి ఎక్కువైనా కానండి మనం దీంట్లో తింటే అండి అన్ని విధాలా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు మామూలుగా ప్లాస్టిక్ ప్లేట్ కి నేను దీనికి ప్రైస్ ఎలా వేరియేషన్ ఎంత ఉంటది అంటారు?
టూ రూపీస్ ఉంటుందండి తేడా, వన్ రూపీ లేదా టూ రూపీస్ అంతే, అంతేండి అంతే.
అంతేనండి. ఓకే, రూపాయి రెండు రూపాయలు తేడానే అంతేనే.
అయితే మనం వెయ్యి రూపాయలు భోజనం ఐదు వందల రూపాయలు భోజనం పెట్టినా ఒక ఆరు రూపాయలు ప్లేట్ కొంటే ఏం పోతుందండి మనం?
ఉమ్ అంతేకండి.
అది
అది అంతేకండి. ముందు ఆరోగ్యం ఇంపార్టెంట్ కాండి, దానివల్ల ఇప్పుడు ఇప్పుడు ఆరోగ్యం పాడైతే లక్షలు తగిలేసుకోవాలి.
ఆరోగ్యం ఉపయోగం. తర్వాత లక్ష లక్షల హాస్పిటల్లో తగలేదు.
రెండు రూపాయలు ఎక్కువ తగిలేసుకునే పెట్టుకున్నా నష్టం లేదు, మన ఆరోగ్యం ఇదిగా ఉంటది.
ఓ ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అండి, భూమిలో తొందరగా కలిసిపోద్దండి.
అది అది చూసారు కండి.
అది
ఇది ఇంకా ఎలాగ ఎలాగ ఉంటదండి. ఇంకా దీనికన్నా ఆయిల్ గేట్ పోస్తారా,
ఇంకేం ఆయిల్ ఆకలేదండి దీంట్లో, కొంచెం ఇలా నీళ్ళు వేసేసుకుని మనం భోజనం చేసేయచ్చు దీంట్లో, అంతే.
నీళ్ళు వేసుకుని భోజనం చేసేయచ్చు. అది అయ్ మీరు మరి మిషన్ ఉందండి అది?
ఇలా కడిగేసుకునండి భోజనం చేసి. మిషన్ మన ఇంటి దగ్గర ఉంది కదండి, కూతురు.
అయ్ చెప్పండి ఇప్పుడు. ఆ ఇంకా ఇంక ఇప్పుడు ఈ చెట్టు ఎంత ఎత్తు ఎదుగుద్దండి ఇది? ఇప్పుడు
ఇది అరవై అడుగులు ఎత్తు వరకు ఎదుగుతుందండి చెట్టు.
అరవై అడుగులు ఎత్తు వరకు.
మనకు అరవై అడుగులు ఎత్తు ఎదిగినా దాన్ని మనం ఇప్పుడు గెడలో వచ్చేయండి ప్లాస్టిక్ అంటే కార్బన్ పూల్ అని చెప్పేసి ఒక గెడ గెడ వచ్చిందండి.
ఆయ్ ఆయ్ ఆ వచ్చిందండి. అది పైకి ప్రెస్సింగ్ చేసుకుంటే చేసుకోవచ్చు, చిన్నగా మళ్ళీ కావాలంటే దింపేసుకోవచ్చు.
పైకి ప్రెసింగ్ చేస్తే వెళ్ళిపోద్దండి. అది గెడ వచ్చి అరవై అడుగులు గెడ యాభై వేల రూపాయలు అండి.
ప్రస్తుతానికి యాభై యాభై రూపాయలు కదా.
మన ఇంటి దగ్గర ఉందండి చూద్దరు.
ఆయ్ ప్రస్తుతానికి మాత్రం మామూలుగా మనుషులతో అయితే తీస్తున్నారు.
మనుషులతో తీయచ్చు అండి. గెడలెట్టి తీసుకొచ్చి మన తోట ఎక్కువగా ఉందనుకోండి గెడలో ఉపయోగిస్తామండి, తక్కువగా ఉంటే మనుషులు ఎక్కేస్తారు.
ఆయ్ ఆయ్ ఆహా చూపిస్తారండి ఒకసారి మాకు అలాగేంట?
మరి అక్కడ ఉంది కదండి.
ఓకే చెప్పండి.
ఓకే అండి, ఓకే.
నమస్కారం అండి, మీ పేరేంటండి?
నమస్కారం అండి. ముత్యాలమ్మండి.
ముత్యాలమ్మ గారు. ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారండి ఫామ్ లో?
ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
ఓకే, ఈ మొక్క తోటలన్నీ మొత్తం ఇదంతా నీళ్లు పెట్టడం దగ్గర నుంచి మొత్తం నారబొట్టి మొత్తం మీరే చేస్తారండి?
మేమే చేస్తామండి.
ఓకే, ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు ఇక్కడ?
ఏంటండి
ఎన్నాళ్ళ నుంచి పని చేస్తున్నారండి?
ఇక్కడండి చాలా నుంచి చేస్తున్నామండి.
ఓకే ఓకే ఓకే, బాగుంది. మీకు ఎలా ఉంది, మీకు అనుభవం ఎలా ఉంది? ఒక్క తోట ఇప్పుడు చాలా బాగుందని చెప్పి అంటున్నారు, మీ అందరికీ సజెస్ట్ చేస్తారండి?
ఏంటి?
సరే.
కొబ్బరి తోటలో అంతర పంట కింద వక్క మొక్కలు సాగు చాలా లాభదాయకంగా ఉంటుందండి.
ఉమ్.
ఈ వక్క సాగు ఆ ఇది పర్యావరణం బాగు.
ఓకే.
ఈ వక్కలో రకాలు మంగళ, సుమంగళ, శ్రీమంగళ, మోహిత్ నగర్, మోహిత్ నగర్ అని నాలుగు వెరైటీలు కానీ ఆరు ఇంకా ఉన్నాయండి.
మంగళ, సుమంగళ, శ్రీమంగళ అండి. హాయ్ హాయ్ హాయ్
ఆ స్వర్ణమంగళ, శతమాన మంగళ, అలా చాలా రకాలు ఉన్నాయి హైబ్రిడ్ రకాలండి.
హాయ్ హాయ్ హాయ్
కానీ నాటు వెరైటీ ఇట్రేజ్ అని చెప్పేసి అండి మోతి వెరైటీ రెండు రకాలు ఉన్నాయండి.
హాయ్.
ఈ నాటు వెరైటీ బాయిల్ చేసుకుని ఒక్క తయారు చేస్తామండి,
నాటు వక్కలు బాయిల్ చేసుకుని ఒక్క తయారు చేస్తారండి.
తయారు చేస్తాం.
ఓకే
హైబ్రిడ్ ఒక్కలు అయితే అండి పచ్చి ఎండబెట్టేసి చాలీ తయారు చేస్తాం.
ఓకే. చాలీ తయారు చేస్తారు. అది ఇప్పుడు మనకి చాలీ ఏదైతే ఉందో మిషన్ లో చూపించారో అలాగండి.
అవునండి అవును. హైబ్రిడ్ ఒక్క అంటే ఇదండి, హైబ్రిడ్ ఒక్క ఇదండి.
ఇది హైబ్రిడ్ ఒక్క అండి. ఓకే.
ఇది ఈ చాలి, అదే మరి జరదాకిల్లి వాటికి ఇట్లకి పనిచేస్తాం.
హాయ్ హాయ్
ఇది పచ్చి ఒక్క, అది బాయిల్డ్ ఒక్కకి ఇది లేత వయసులో కొబ్బరి బొండం ఎలా లేత వయసులో ఉంటుందో ఆ వయసులో కట్ చేసి దీన్ని గుడ్డు లోపల గుడ్డు కోడిగుడ్డు లాగా మెత్తగా ఉంటుందండి.
హాయ్ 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 హాయ్.
అప్పుడు దీన్ని బాయిల్ చేయాలండి. బాయిల్ చేస్తే ఇది ఇది పీటీ ఒక్క తయారవుతుందండి.
పీటీ ఒక్క అది ఇప్పుడు మామూలుగా దేవుళ్ళ కోసం తాంబూలంలో వేసుకున్న ఒక్కలాగండి.
అవును, దేవుళ్ళకి పూజలకి అన్నిటికి ఇంకా మా అన్ని పాన్ మసాలాలకి, తర్వాత అన్ని ఔషధాలకి, ఇతర దేశాలకి కూడా ఎక్స్పోర్ట్ చేయొచ్చు అండి ఇది ఈ క్వాలిటీ.
హాయ్ హాయ్. ఎక్స్పోర్ట్ చేయొచ్చండి. హాయ్. ఏ దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తారండి ఎక్కువ?
ఇప్పుడు ప్రస్తుతానికి మనకి అంత అంతర పంటకి పంట అంత అనుకూలంగా ఎక్కువ లేదండి ఇక్కడ.
హాయ్.
ప్రస్తుతానికి మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం అండి.
ప్రస్తుతానికి ఇంపోర్ట్ చేసుకుంటున్నారండి.
ఇండోనేషియా, మలేషియా, తైవాన్, బర్మా, ఇతర ఇంకా భూటాన్
ఉమ్, ఉమ్, ఉమ్.
రాష్ట్ర దేశాల నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం.
ఓకే ఓకే.
అదే
ఇప్పుడు ఈ ఈ మొక్కలు మీకు ఎక్కడి నుంచి వచ్చినాయండి ఇప్పుడు? ఈ
ఈ ఒక్క విత్తనాలు కర్ణాటక నుంచి మనం సేకరిస్తామండి.
హాయ్
పూర్తిగా పక్వానికి వచ్చిన బాగా అధికంగా కాపు కాసే చెట్టు తల్లి చెట్టు తల్లి చెట్టు నుంచి ఒక్కకాయలు ఎన్నుకుని మనం మొలకలు వేస్తామండి.
హాయ్ హాయ్ హాయ్
మొలకేసిన తర్వాత తొంభై అరవై రోజులకి మొలక వస్తుందండి.
హాయ్.
అది ప్యాకెట్లో పెట్టి ప్యాకెట్లో పెట్టి వన్ వన్ ఇయర్ పోయిన తర్వాత అమ్ముతామండి.
హాయ్
వన్ ఇయర్కి ఇరవై ఐదు రూపాయలు, ఇరవై రెండు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు అలాగా వయసుని బట్టి అమ్ముకో అమ్మొచ్చండి.
హాయ్ హాయ్ హాయ్
కొబ్బరి తోటలో అంతర పంట కింద ఐదు వందల యాభై మొక్కలు పడతాయండి.
హాయ్.
కోకోలో రెండు వందల యాభై అండి.
కోకోలు అండి. కోకో తోటలో కూడా వేస్తారండి.
కోకో తోటలో కూడా వేసుకోవచ్చు,
కోకో తోటలో కూడా అంతర పంటగా వేసుకోవచ్చు, పామాయిల్ తోటలో కూడా వేసుకోవచ్చు.
పామాయిల్ తోటలో వేసుకోవచ్చు అండి, వేసుకోవచ్చు.
హాయ్.
ఒక్క చెట్టు ఒక ఒక్క చెట్టు నుంచి మూడు కేజీలు ఒక్క వస్తుందండి.
ఒక చెట్టు నుంచి మూడు కేజీలు వస్తాయండి. హాయ్
ఒక్క కేజీ మూడు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు కూడా పలుకుతుందండి.
హాయ్
ప్రస్తుతానికి మూడు వందల యాభై, నాలుగు వందలు పలుకుతుందండి.
హాయ్ హాయ్. ప్రస్తుతం మూడు నుంచి మూడు వందల నుంచి నాలుగు వందల కిలో.
నాలుగు వందలు.
ఇది మామూలు పీటీ ఒక్క
పీటీ ఒక్క అయితే ఆరు వందల యాభై అండి.
పీటీ ఒక్క ఆరు వందల యాభై అండి.
ఏ
హాయ్
మామూలు చా పచ్చక్క అయితే కనుక నాలుగు వందలు అండి, నాలుగు వందలు
హాయ్. పచ్చి ఒక్క అయితే కనుక నాలుగు వందలు అండి. హాయ్. ప- పచ్చి ఒక్కకి ఆ, కన్నా పీటీ ఒక్క బాగా వాల్యూ ఎక్కువ అనమాట.
వాల్యూ ఎక్కువ.
ఓకే. ఆ ఇప్పుడు చెప్పండి, అసలు ఇక్కడ నీళ్లు ఎలా పెట్టాలి, అసలు ఏంటి ఇక్కడ అసలు ఎలా చేయాలండి?
దీనికి నీరు నీరు కొబ్బరి తోట కొబ్బరి తోటతో పాటు నీరు పెడితే సరిపోద్దండి.
హాయ్ హాయ్
లేదంటే అదనంగా రెండు మూడు తళ్ళు ఎక్స్ట్రా పెట్టుకుంటే ఒక్క ఉంది కాబట్టి మంచిదండి.
హాయ్.
ఒక్క ఒక్క తోట ఎక్కువ పెట్టుకోవాలి.
ఓకే, రెండు రెండు మూడు తళ్ళు ఎక్కువ పెట్టుకోవాలంటారు. హాయ్.
డ్రిప్ ఇరిగేషన్ అయితే ఇలాగా మామూలుగా కదండి, ఫైవ్ లీటర్స్ రోజు రోజు ఇడిసి రోజు పెట్టచ్చు.
రోజు ఫైవ్ లీటర్స్ పెట్టాలి. ఎక్కువ పెడితే మళ్ళీ ప్రమాదం ఏమో కదా, ఎక్కువ పెట్టినా ఏమవుదండి?
లేదండి ఎక్కువ పెట్టినా ఏమవదు, ఏమవదు.
ఓకే ఓకే ఓకే. అయితే ఎక్కువ నీరు ఎక్కువ ఉంటే, ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ పెట్టుకుంటే బాగా సాగవుద్ది అయితే.
ఇప్పుడు అదే అదే నీరు మంచినీరు పడే చోట ఎక్కడ పెట్టుకున్నా నీరు నీరుంటే చాలండి, పక్క పండుతుంది.
హాయ్. ఓకే ఓకే ఓకే.
అదే
అసలు ఈ చెప్పండి, అసలు ఈ దీనికి ఒక ఒక మొక్కకి ఒక ఒక చెట్టుకి చెట్టుకి ఒక మొక్క మొక్క ఎంత గ్యాప్ ఉండాలి?
ఏ
ఇక్కడ నేను చూస్తున్నాను, ఇక్కడ కొంత కొంత చోట్ల ఏంటంటే వెడల్పు చాలా చ- కొంత నిలువులోకి వచ్చేసరికి ఆ దాని మధ్య దా- ఒక మొక్క నుంచి ఒక చెట్టుకి చెట్టుకి కొంత డిస్టెన్స్ ఉంది.
ఎక్కువ
ఈ ఇప్పుడు ఇక్కడ ఈ మధ్యలో చూసేసరికి ఆ ఈ వెడం ఏదైతే వెడంలోకి వచ్చేసరికి ఒక ఒక డిస్టెన్స్ ఉంది. అసలు ఏంటి, ఎంత డిస్టెన్స్ ఉండాలండి?
ఇప్పుడు తోటలో కొబ్బరి తోటలో లోపల అయితే కనుకండి చెట్టుకి చెట్టుకి ఎనిమిది అడుగులు పెట్టుకోవచ్చండి.
హాయ్.
ఎనిమిది టు తొమ్మిది, తొమ్మిది అడుగులు, లేదా తొమ్మిది టు తొమ్మిది, లైన్కి లైన్కి తొమ్మిది, మొక్కకి మొక్కకి ఎనిమిది.
ఎనిమిది అడుగులండి. ఎనిమిది నుంచి తొమ్మిది అడుగులు. ఓకే. లైన్కి లైన్కి తొమ్మిది, మొక్క మొక్క ఎనిమిది. ఓకే.
అదే గొట్లు బోదులు అయితే అండి ఏడు అడుగులు పెట్టుకుంటే అండి సరిపోద్దండి.
హాయ్ హాయ్. ఏడు అడుగులు పెట్టుకుంటే సరిపోతుంది అంటారు.
అవునండి.
హాయ్. అసలు మీరు ఎన్నాళ్ళుగా ఈ యొక్క ఒక్క సాగు చేస్తున్నారు సార్ ఈ konaseemaలో? మీరే చాలా మంది ఏంటంటే ఈ konaseemaకి ఒక్క తోటను పరిచయం చేసింది అనగానే మీ పేరే చెప్తున్నారు చాలా మంది.
ఒక్క సాగు అవునండి, ఒక్క ఇరవై సంవత్సరాల నుంచి ఒక్క వ్యాపారం చేస్తున్నానండి నేను.
ఓకే.
దాంతోపాటు ఒక్క తోట లీజు తీసుకునండి.
హాయ్.
నేను కూడా ఒక్క భూమి కొనుక్కుని ఒక్క చెట్లు పాతానండి.
ఓకే
అవి మనకి ఇప్పుడు అందుబాటులో ఉన్నాయండి.
ఓకే
ఒక్క పండుతుందని లాభదాయకంగా ఉంది.
ఓకే.
వక్క మొక్కలు పెంచాలనే ఉద్దేశం ఉన్నవాళ్ళు, ఉత్సాహంగా ఉన్నవాళ్ళు, రైతులకి ఎవరికైనా సరే తక్కువ ధరతోటి వక్క మొక్కలు నేను సప్లై చేస్తానండి. మీరు శ్రద్ధగా పెంచి ఒక్క ఆదాయం పొందాలని నేను కోరుకుంటున్నాను.
మీ నెంబర్ ఎంత అండి?
Nine double four zero six three double eight double five.
Okay.
ఎవరికైనా వక్క మొక్కలు కావాలంటే అండి నా యొక్క డీటెయిల్స్, మొబైల్ నెంబర్ అన్నీ డిస్క్రిప్షన్లో భరత్ గారు ఇస్తారండి. మీరు ఒకవేళ చూడాలని ఉంటే ఒక్క రైతులు ఎవరన్నా నా తోటకు వచ్చి విజిట్ చేసి వస్తే అండి ఎప్పుడైనా నేను అందుబాటులో ఉంటాను. మీకు ఏ విధంగా సలహాలు కావాలన్నా ఇవ్వగలను.
ఇందులో ఈ ఈ ఒక్కల పొడిలో తినే ఒక పొడి ఏదండి? మామూలుగా ఇక్కడ రెండు రకాలు చూస్తున్నాను నేను. ఇందులో నల్లగా ఒకటి ఉంది, ఇది జనరల్ గా ఇప్పుడు నాకు తెలుసు.
ఇది నల్లగొన్న ఒక్క బాయిల్ చేసిన ఒక్క అండి. ఇది నాటు వెరైటీ అనమాట అండి.
ఆ ఓకే, నాటు వెరైటీ అండి.
ఇది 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 చాలా రకాలకి మనకి ఇతర దేశాలకి అన్ని రాష్ట్రాలకి ఎక్స్పోర్ట్ అవుతుందండి.
ఓకే అండి.
తర్వాత ఇది పచ్చ, ఇది హైబ్రిడ్ ఒక్క అండి.
హాయ్
ఇది దీన్ని పచ్చెక్క అంటారండి దీన్ని.
హాయ్. ఆహా.
దీన్ని కటింగ్ చేస్తే అండి
ఆ.
మన జరదాకిల్లి వాటిలోకి పనిచేస్తుందండి.
ఆ, జర్దాకిల్లి, పాన్ మసాలా వాటికండి.
అన్ని వాటికండి. వాటికి
ఇందులో పెయింట్ కూడా ఏదో వాడుతున్నారు అన్నారు.
ఇది దీంట్లో వచ్చిన ఈ బాయిల్ చేసినప్పుడు ఒక విధమైన గమ్మ వస్తుందండి, అది పెయింట్స్కి వెళ్తుంది
ఆ, దీన్ని బాయిల్ చేసినప్పుడు వచ్చేది.
వచ్చేది.
ఇది తినేదే అండి? ఇది ప- మామూలు
ఇది ఇది తినొచ్చు అండి, మిఠాయికిల్లికి దానికి పనిచేస్తుంది.
మిఠాయి కిల్లి దానికి పనిచేస్తుందండి.
తర్వాత పాన్ మసాలా అన్నిటికి పనిచేస్తుంది.
ఆహా, ఈ పాన్ మసాలా అయితే దీన్ని ఇప్పుడు ఏదైతే ఉడకేసిన తర్వాత వచ్చే నీరుని పెయింట్ లో వాడతారు.
ఔషధం పెయింట్లు వాడతారు. ఇది ఆయుర్వేదం దాంట్లోకి వెళ్తుందండి.
ఓకే ఓకే. ఆ.
ఇది ఈ ఈ ఒక్కనే ఈ పెద్ద ఒక్కనే కట్ చేస్తే అండి ఈ కటింగ్ ఇలా వస్తుందండి.
ఆ.
ఇది
ఆహా, ఈ ఒక్కన కట్ చేస్తే ఎలా వస్తుంది?
కటింగ్ మిషన్ మీద కట్ చేస్తే అండి ఈ ఒక్క వస్తుంది.
ఈ ఒక్క వస్తుంది. ఉమ్.
మనం ఎండ కోసిన తర్వాత ఫార్టీ డేస్ ఎండబెట్టాలండి.
ఆహా.
ఎండబెట్టిన కాయల్ని మిషన్లో ఎత్తండి, అది ఇందాక చూపించాం కదండి కేరళ ఒక్క చాలి అని, అది వస్తుందండి చాలి.
ఆ. ఆ. చాలి చాలి అంటారు, గుండె అంటారు దీన్ని.
అదే ఇప్పుడు చాలి అంటారండి.
ఆహా. ఇప్పుడు ఇప్పుడు ఏం జరగబోతుందండి ప్రాసెస్ ఇది?
అంటే
ఓకే.
ఇలా మూడు రకాలుగా ఎండబెట్టి మిషన్లో వేస్తే అండి మన ఒక్కలు బయటకు వస్తాయండి.
నలభై ఐదు రోజులు ఎండబెట్టి మిషన్లో వేస్తాండి. అయ్యి ఇలా ఒక బయటకు వస్తాండి.
ఇలాగా మూడు రకాలుగా వస్తాయండి. అలాగే డస్ట్ వస్తుంది, ఇలా ఒరిజినల్ క్వాలిటీ వస్తుంది, కొద్దిగా పీస్ ఎండ పెట్టిన కాయలు వస్తాయి.
అయ్
అది మళ్ళీ ఇంకోసారి వేస్తే అండి అవి కూడా మంచి కాయల కింద తయారవుతాయి, మంచి గుడ్డు కింద తయారై బయటకు వస్తుంది.
అంటే ఇప్పుడు మనం ఇందాక చూసిన గుండు కింద లెక్క వచ్చేస్తాయి.
గుండు కింద వస్తుంది.
ఇప్పుడు ఏదో ఇప్పుడు ఏదైతే ఇక్కడ గుండు చూస్తామో ఈ గుండులా వచ్చేస్తాయి అన్నమాట.
ఆ గుడ్లు అంటే మళ్ళీ కొంచెం అదే కొంచెం లేబర్ వర్క్ చేయాలండి ఇంకా.
ఆహా, ఇంకా లేబర్ వచ్చాయి. అదే ఇంకా చిన్న చిన్న పీసులు ఏమి వలవాలండి, మిగిలిపోయిన పీసులు అవి వలవాలి.
అవునండి అవును. ఇప్పుడు ఇలాంటి పీస్తో ఉన్నాయండి, ఈ మిషన్లు ఎత్తండి అవి క్లీన్ అవుతాయి అనమాట అండి. ఆ పీసు
ఆ పీస్ ఇప్పుడు ఈ మిషన్లో వేస్తే ఇంకా ఇది కూడా.
మిషన్లో ఏరా పూర్తిగా పక్కవానికి వచ్చిన కాయలు మనం చెట్టు నుంచి కోసండి ఇలా ఎండబెడతాం అనమాట అండి.
హాయ్
ఎండబెడితే అలా నలభై రోజులు ఎండబెడితే అండి ఆ విధంగా తయారవుతాయండి.
హాయ్. ఇప్పుడు అలా అలా పెడితే ఇప్పుడు అలా ఇద్దండి.
ఇది ఇలా అప్పుడు అది మిషన్లో వేస్తే అండి మనకి గుడ్డు బయటకు వస్తుంది,
హాయ్. ఇప్పుడు మిషన్లో వేసి ఇప్పుడు ఇప్పుడు మిషన్లో అంతా వేస్తే మళ్ళీ బయటకు అలా వస్తుంది.
బయటకు అలా వస్తుంది.
ఓకే.
అది
జనరల్ కోసినప్పుడు ఇలా ఉంటుందండి.
జనరల్ కోసినప్పుడు ఇలా ఉంటుంది.
ఆహా.
అది
ఇప్పుడు
చూపించండి చూపించండి. ఒక్కకాయలు ఒలిచిన తర్వాత ఇది మన షెల్ల కింద వస్తాయి కదండి ఇవి, ఒక్క తుక్కు అనమాట ఇది.
ఓకే ఓకే.
ఇది మనం ఒక్క తోటలో ఎరువుల కింద వాడుకోవచ్చండి. ఇదే ఎరు ఎరువు కింద వాడుకోవచ్చు.
ఇది ఇది ఎరువుల కింద వాడుకోవచ్చండి. ఓకే ఓకే. ఈ ఇది ఎరువు కింద వాడటం వల్ల ఏంటంటే లాభం?
తర్వాత అంటే మనం ఇది
ఈ చేదుగా ఉండటం వల్ల చీడపీడలు ఏమైనా రావనా?
చీడపీడలని కాదండి, వేరే వేరే మొక్కలు పిచ్చి మొక్కలు ఏమి మొల మొలవకుండా ఉంటాయి.
ఓకే.
తర్వాత ఆర్గా ఆర్గా కలుపు రాదు రాదండి.
ఆహా, ఓకే ఓకే. కలుపు రాదు, ఇది వేస్తే కలుపు రాదు.
ఆర్గానిక్ వ్యవసాయం కింద పనిచేస్తుంది.
ఓకే. సో ఆర్గానిక్ వ్యవసాయం కింద ఎక్కడన్నా కలుపు మొక్కలు రాకూడదంటే ఈ యొక్క పీసును కూడా తీసుకోవచ్చు. ఈ పీస్ కూడా అమ్ముతారండి మీరు?
పీసు మనం ఇది అది కాకుండా దీన్ని పొయ్యిలో ఇది హోటల్ వాళ్ళు కూడా పట్టుకెళ్తారండి.
ఓకే.
అది ఇది ఎక్కువ వేడి వస్తుంది అన్నమాట.
ఎక్కువ వేడి వస్తుంది. ఓకే ఓకే. ఇది మీరు పీస్ అమ్ముతారా లేకపోతే మామూలు ఫ్రీగా ఇస్తున్నారా?
పీసు ఫ్రీగానే ఇస్తాం.
పీస్ ఫ్రీగా ఇస్తారు. Okay okay.